నమస్తే గురుగారు.
నమస్కారం తల్లి.
గురుగారు, మనకి మార్గశిర మాసంలో అమ్మాయిలు ఎటువంటి పూజలు చేస్తే తీరని కోరికలు తీరుతాయి, అలానే పెళ్లి కాలేని వాళ్ళకి పెళ్లి జరిగే యోగం దక్కుతుందంటారు?
అమ్మా, ప్రశ్న చాలా మంచి ప్రశ్న, కానీ ఈ ప్రశ్నకి సమాధానం చెప్పి నేను తొమ్మిది సంవత్సరాలుగా వైష్ణవ పీఠాధిపతులకి ఆగ్రహం తెప్పించానమ్మా. నేను
ఎలా అండి?
చెప్తా. మార్గశీర్ష మాసంలో ధనుర్మాసం ఉంది కదా, ఆండాళ్ళు ముప్పై పాసురాలు చెప్పింది. ముప్పై పాసురాలు ఏమో ఒకప్పుడు హైదరాబాద్లో తొమ్మిది మందే చెప్పేవారు, ఇవాళ నాలుగు వందల యాభై మంది చెప్తున్నారు. ఆడియన్స్ మాత్రం లేరు. చేత అదే చెప్తున్నారు కనుక దీనికి సంబంధించిన రహస్యాలు ఇతర పురాణాల్లో ఉన్నాయి. ఎవరూ నమ్మనిది లింగ పురాణంలో ఉంది. అది శివునికి సంబంధించింది కదా, మరి దీని గురించి చెప్పాడు ఏమిటి? అంతేకాదు, ఇంకో చమత్కారం ఉంది. మార్గశీర్ష మాసంలో ఉన్న విశేషం, ఇక్కడ వైష్ణవులు ఎలాగైతే చేస్తారో తిరుప్పావయ్యని దక్షిణాదిని తమిళనాడు, కేరళ, అక్కడ ఇది మరి కర్ణాటకలో తిరువెంబావై అని ఇరవై రోజులు చేస్తారు. అక్కడ ఇక్కడ సరిగ్గా ఏది చేస్తారో అదే ప్యారలల్గా ఉంటుంది. పాసురాలు ఇక్కడ ముప్పై, అక్కడ ఇరవై.
ఇరవై.
సరే, ఇప్పుడు మీరు అడిగిందని చెప్తానమ్మా. అసలు మార్గశిర మాసం అంటే అర్థం ఏంటంటే, మార్గ శిరము, భగవంతుణ్ణి చేరుకునే మార్గాలన్నిటిలో కూడా బెస్ట్ మార్గం ఇది. అలాంటి చోటయ్యా. ఎంచేతంటే కాలం అంతా భగవంతుని స్వరూపం. భగవద్గీతలోను ఋతునాం కుసుమాకర అన్నాడు ఆయన. ఋతువుల్లోకెల్లా వసంత ఋతువు నేను అన్నాడు అని ఊరుకోవచ్చా కృష్ణ పరమాత్మ? ఒక్క మాట పైన నిలబడ్డా ఆయన. తర్వాత మాసానాం మార్గశీర్షోహం అన్నాడు ఆయన మళ్ళీను. చైత్రమాసమే నువ్వంటే చైత్రం వైశాఖమే నువ్వు అవ్వాలి కదా, మళ్ళీ ఇదేమిటి మధ్యలోను? అందుకనే సమయానికి తగు మాటలాడని అన్నాడు త్యాగరాజస్వామి. కాదమ్మా, కాలం ప్రకారము ఋతువేమో శిరస్సు. మార్గశిర మాసం గొప్పతనం సార్. అదే వేదం చెప్పింది, హేమంతో మధ్యం శరదుత్తర పక్ష. చై అది శరత్కాలం ఉందే, అదే చైత్రం, చైత్రం శీర్షం, శరత్ ఉత్తర పక్ష, సారీ ఇటుపక్కది. హేమంతో మధ్యం, హేమంతము భగవంతునికి హృదయస్థానము. అందుకనే కార్తీకం మార్గశిరం గుండె స్థానము. అందుకనే కార్తీకంలో శివుని పూజ చేస్తున్నారు, మార్గశిరంలో విష్ణు పూజ చేస్తున్నారు. అంటే మీరు ఎక్కడున్నారు? పుట్టింట్లో ఉన్నారు. అంటే భగవంతుడి చోట్ల ఉన్నారు, గుండె లోపల. తప్పు చేసిన వాడు తీసేసుకుంటారు. అందుకని మాసానాం మార్గశీర్షం అక్కడ అమ్మవారు ముప్పై పాసురాల్లో నియమాలన్నీ చెప్పింది. మీరు అన్నారు చూసారా, పెళ్ళని చెప్పి దీనికి కూడా ఉందమ్మా. ఎక్కడంటే ఆ పాశురాల్లో ఒక మూడు పాశురాలు ఉన్నాయి.
ఏమిటది? గోపికలంతా వెళ్ళి అడుగుతారు, ఏమమ్మా గోపిక, అదృష్టవంతురాలివి, కృష్ణుడి పక్కింట్లోనే నిద్రపోతున్నావు, తలుపు తీస్తే కృష్ణుడింట్లోకి వెళ్ళిపోతున్నావు, తూమడి మాడత్తు చిత్తం విళక్కెరియ అంటూ పాసురం ఉంటుంది.
ఉమ్. ఉమ్.
ఆ ఒక్క పాసురానికి కానీ ముప్పై పాసురాల్లో ఏ ఒక్క పాసురమైనా సరే, లేదా ఇంకొకటి ఉంది మారిమలై అని పాసురం ఉంటుంది.
ఉమ్.
ఆ పాసురాల నెంబర్లు కావాలంటే తర్వాత మనకి స్టూడియోకి పంపిస్తాను.
ఉమ్.
అసలు పాసురాల్లో ఆఖరికి మీకు తెలియదేమో, నాలుగో పాసురం ఉంది ఆഴിమഴైకన్నా అని. ఒకప్పుడు హైదరాబాద్ నగరంలో ఒక నూట ఎనిమిది మంది కూర్చుని ఆ ఒక్క పాసురాన్ని నూట ఎనిమిది సార్లు చదివి పరమాన్న నివేదన చేశారు.
ఉమ్.
నివేదన చెయ్యగానే నిడి వేసవి కాలంలో భయంకరమైన వర్షం ఖైరతాబాదు బంజారా హిల్స్లో పడింది. యువతల పక్క కోటిలో పడలే వర్షం. అది వర్షానికి ఇలాంటివి ఉన్నాయి.
ఉమ్.
అన్నికంటే ఇంకా తేలిక ఏమిటంటే మార్గశీర్ష మాసంలో రాధాకృష్ణులని కానీ, సీతారాములని కానీ, పార్వతీ పరమేశ్వరుని కానీ శుభ్రంగా ధ్యానం చెయ్యండి.
ఉమ్. ఉమ్. ఉమ్.
లేదు మాకు విగ్రహాలు లేవంటారా, మంచిది.
ఉమ్.
ఒక పసుపు ముద్ద, పసుపు గౌరమ్మని చెప్పి చిన్న పళ్ళెంలో తమలపాకులో కానీ, రావి ఆకులో కానీ, మెట్ట తామరాకులో కానీ పెట్టండి.
ఉమ్. ఉమ్.
పెట్టి ఓం నమో భగవతే వల్లీ దేవసేనా సమేత సుబ్రహ్మణ్యాయ నలభై రోజులు చేయమన్నా అనుకోండి, వరుసగా చేయలేరు ఆడపిల్లలు.
ఉమ్.
ఇరవై ఒక్క రోజులు ఆటంకం లేకుండా చెయ్యండి. ఆటంకం వచ్చిన తర్వాత ఐదు రోజులు వదిలిపెట్టి మళ్ళీ రెండోసారి చెయ్యండి.
ఉమ్.
అలా మూడు సార్లు చేయండి. అద్భుతమైన అనుకూలమైన సంబంధము వెతుక్కుంటూ వస్తుంది.
ఉమ్.
మూడు ఇరవైలు అరవై, తప్పితే తొంభై.
ఉమ్. ఉమ్.
దానివల్ల ఉపయోగం. ఈ మధ్య కొంతమంది ఆటంకాలు కూడా మానేసి చేస్తున్న ప్రమాదాలు జరుగుతున్నాయి. అది పెద్ద పెద్ద వాళ్ళు చెప్పారు, ఇక్కడ వేదిక కాదు చెప్పడానికి.
ఉమ్.
ఎంచేత ఆటంకాలు లేకుండా చేసేది ఒక వయసు దాటిన వాళ్ళు మాత్రమే.
ఉమ్.
లేదంటారా, దీన్నే తండ్రి గారు ఉంటారు, ఆయన కుమార్తె పేరు చెప్పి చెయ్యొచ్చును.
ఉమ్. ఉమ్.
ఏదో ఇంకొకటి ఉంది, అందరూ హాయిగా చేసుకునేది సీతా కళ్యాణం.
సీత కళ్యాణం.
సీతారామ కళ్యాణం కదా, అది ఆ సరిగ్గా కళ్యాణం ఎలా జరిగిందో సరిగ్గా సరదాగా పారాయణ చేసుకోండి.
ఉమ్. ఉమ్.
శ్లోకాలు తీరిగ్గా ఉంటాయి, నైవేద్యాలు హడావిడి పడక్కర్లేదు.
ఉమ్.
రెండు అరటిపళ్ళు పెట్టుకోండి.
ఉమ్.
మీ పుట్టిన నక్షత్రం ఏదుందో ఆ రోజుని పరమాన్నం చేయండి. అనగానే మీరు కోపంగా చూస్తున్నా, నాకైతే అర్థమవుతుంది. అంటే సీతారాం మేము కష్టపడాలా అండి? సీత ఎక్కడ కష్టపడిందమ్మా? పద్నాలుగేడు అడవిలో ఉన్నా కూడా చాలా బాగుందండి రాజ్యంలో కంటే అందుట ఆవిడే.
<laughs>
అందుకనే సుమంత్రుడు అన్నాడు, బాలేవరమతే చిన్నపిల్ల అమ్మా నాన్న పక్కన ఆనందపడితే అలా ఆనందపడుతుంది. చేత సీతారాముల అనుబంధం ఎవ్వళ్ళు ఎంత చెప్పినా చెత్త కాదు, వాళ్ళని మించిన వాళ్ళు లేరు. హనుమంతుడే గుండెలు బాదుకున్నాడు, రాముడు ఎలా బతికున్నాడయ్యా ఈవిడిని పోగొట్టుకుని. అమ్మాయి అర్థమైంది, ఈవిడ ఆయన గుండెల్లో ఉంది, ఆయన ఈవిడ గుండెల్లో ఉన్నాడు సుందరకాండలో. అందుకని చక్కటి సంబంధం వస్తుందమ్మా. ఇంకా నైవేద్యం పెట్టాలంటే చిమ్మిలి కానీ చలిమిడి కానీ పెట్టండి, సరిపోతుంది, మంచి ఫలితం లభిస్తుంది. ఇది మార్గశీర్ష మాసం విశిష్టత ఇంకా చాలా ఉంటుంది. ఆడపిల్ల అడిగారు కదా, అదే చెప్పాను.
ఓకే గురుగారు, చాలా చక్కగా తెలియజేశారు, ధన్యవాదాలు.